జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ తనలో టూ పాయింట్ ఓ వ్యక్తి తొందరలో బయటొస్తాడని కార్యకర్తలకి ఏదో ఘనంగా వచ్చే గవర్నమెంట్లో పనిచేస్తానని చెప్పి పగటి కలలు అంటున్నాడు నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు వన్ పాయింట్ ఓలో ఏం చేశాడో ప్రజలందరూ బాగా గుర్తెరిగి కీలెరిగి వాత పెట్టి వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్న సీట్ల నుండి కేవలం పదకొండు సీట్లకు పరిమితం చేసి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా పరిమితం చేశారు అయినా ఆయన ఇంకా కళలో చేరిపోతూ ఉన్నాడు మళ్ళీ ముప్పై సంవత్సరాలు మనదే అధికారం వచ్చేది మనదే ఏ ఎన్నికలు వచ్చినా మాదే అని చెప్పి ఉత్తర ప్రకల్పాలు పలుకుతూ ఉన్నాడు గతంలో వన్ పాయింట్ టూలో అమరావతి రాజధాని లేకుండా చేసిన నీవు పోలవరం ప్రాజెక్టు కట్టలేక చేతులు ఎత్తేసిన నీవు విశాఖ రైల్వే జోన్ లేకుండా చేసిన నీవు కడప స్టీల్ ప్లాంట్ లేకుండా చేసిన నీవు ఈరోజు టూ పాయింట్ ఫోర్లో ఏదో చేస్తానని చెప్తున్నావు మీ తల్లి విజయమ్మను పార్టీ అధ్యక్షురాల స్థానం ఎప్పుడైతే తొలగించావో ఆ రోజే నీ పార్టీకి పతనం మొదలైంది నీ బాబాయ్ వివేకానంద రెడ్డి హత్యను గొడ్డలి కోటిగా చిత్రీకరించి అడ్డు తొలగించావో రాజకీయాల నుండి ఆ రోజే నీ పతనం స్టార్ట్ అయిపోయింది నీ చెల్లి షర్మిల ఏ రోజైతే హాస్టల్ కోసం విభేదించి బయట వెళ్ళిపోయిందో ఆ రోజుతో నీవు పూర్తిగా నిర్వీర్యం అయిపోయినావు నీ ని పార్టీ ఆ రోజే చచ్చిపోయింది ఇక టూ పాయింట్ ఫోర్లో నువ్వు వచ్చి చేసేది ఏముంది నీవు గతంలో చేసినటువంటి ఏ పని పనికిరాని పనులన్నీ చేస్తే కనీసం ఆంధ్రప్రదేశ్లో రోడ్లకు ఈ రోజు మేము మర మరమ్మత్తులు చేస్తున్నాం కారు రోడ్లంతా కూడా రిపేర్లు చేస్తున్నాం ప్రతి పల్లెలోనూ సిమెంట్ రోడ్లు వేస్తున్నాం ఈ విధంగా నీవు నిలిపేసినటువంటి కార్యక్రమాలన్నింటినీ పురోగతి అభివృద్ధి సాధిస్తున్నాయి ప్రజలెవరూ ఎక్కడ కష్ సుఖం కష్టంగా ఉంది మాకు ఇబ్బందిగా ఉంది నీవనుకున్నట్టుగా ఎక్కడ లేదు ఎక్కడ కార్యకర్తల మీద దాడులు జరుగుతూ ఉన్నారని చెప్పి నువ్వు చెప్పేదాంట్లో ఎక్కడ కూడా నిజం లేదు ఇది ఎలా ఉంటే మా మదనపల్లె వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ గారు మొన్న నిమ్మనపల్లి మండలం సల్లవారిపల్లిలో మీటింగ్ పెట్టి ఏదో జరిగిపోతా ఉన్నట్టు కార్యకర్తల మీద చాలా దాడులు జరిగిపోతా ఉన్నట్లు తెలుగుదేశం వాళ్ళు భయభ్రాంతులు చేసి పోలీస్ కేసులు పెట్టి వేధిస్తే వాళ్ళు వాళ్ళ వైపు తిప్పుకుంటా ఉన్నట్లు చెప్తా ఉన్నారు నిస్సార్ అహ్మద్ గారిని ఒకటే సూటిగా చెప్తున్నా ఒక్క కేసు ఎక్కడైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద తెలుగుదేశం వాళ్ళు అక్రమంగా పెట్టారని ఒక్క కేసు చెప్పగలవని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా అదే మీరు అధికారంలో ఉన్నప్పుడు మా మీద ఎక్కడ పడితే అక్కడ కేసులు నిష్కారణంగా ఎన్ని కేసులు ఉన్నాయో లెక్కలేన కేసులు తెలుగుదేశం కార్యకర్తల మీద పెట్టారు మీరు ఒక కోయిలు ముందే కూసిందీని ఎప్పుడో ఉంటే ఇప్పటి నుండి దారులు ఎదుర్కొంటున్నారు బాగా వేద్దాము ప్రజలే పోదాము అని అయితే ఆనాటి పరిస్థితులు ఎట్లుంటాయో ఆ భగవంతుడే నిర్ణయిస్తాడు కాబట్టి నిసార్ అహ్మద్ గారు కూడా వాస్తవాలు తెలుసుకుని వాస్తవాలకు అనుకూలంగా మాట్లాడాలి వాస్తవ విరుద్ధమైనటువంటి విషయాలు మాట్లాడకూడదని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను